అనకాపల్లి జిల్లా ఎలమంచిలి రైల్వే స్టేషన్ లో ట్రైన్ లో మంటలు టాటానగర్ టూ ఎర్నాకులండ్ నైన్ లో మంటలు టాటానగర్ జంక్షన్ నుండి విజయనగరం మీదుగా ఎర్నాకులం వెళ్ళే రైలు ఎలమంచిలి స్టేషన్ కి సమీపిస్తుండగా బీవన్ కోచ్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగిన మంటలు మంటలను గుర్తించి ఎలమంచిలి రైల్వే స్టేషన్ లో రైలును నిలిపివేసిన లోకో పైలట్ బోగిలో చెలరేగిన మంటలు రైలు నుండి ఇతర కోచ్లను వేరు చేసిన సిబ్బంది ఎలమంచిలి రైల్వే స్టేషన్లో ట్రైన్ నిలిపివేసిన వెంటనే భయంతో పరుగులు తీసిన ప్రయాణికులు నగర్ నుండి ఎర్నాకులం వెళ్తుండగా ఎలమంచిలి రైల్వే స్టేషన్ సమీపంలో మంటలను గుర్తించిన లోకో పైలట్ వన్ బీటు భోగీలు పూర్తిగా దగ్గం ప్రయాణికులంతా సురక్షితంగా ఉండడంతో ఊపిరి పీల్చుకున్న రైల్వే అధికారులు రైలులో అగ్ని ప్రమాదంపై విచారణ చేపట్టిన రైల్వే అధికారులు ఎలమంజలి స్టేషన్ లో ట్రైన్ నెంబర్ వన్ ఎయిట్ వన్ ఎయిట్ నైన్ టాటా నగర్ టు ఎర్ణాకులం వెళ్ళే ఎర్నాకొలం ఎక్స్ప్రెస్ లో బ్రేక్ వేసినప్పుడు ప్రెషర్ లో డిఫరెన్స్ వస్తుంది అని ట్రైన్ ఇంజిన్ అలర్ట్ చేయడం వల్ల లోక పైలట్ మన స్టేషన్స్ మాస్టర్స్ అది నోటీస్ చేయడం అక్కడ నుంచి స్మోక్ రావడం ప్రయాణికుల్ని సేఫ్గా వాళ్ళు ఇవాక్యువేట్ చేశారు వన్ ఫార్టీ త్రీ మెంబర్స్ మొత్తం రెండు కోచ్ దాంట్లో పుష్ అండ్ పుల్లో ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ పర్సన్ నేటివ్ ఆఫ్ విజయవాడ అన్ఫార్చునేట్లీ చనిపోయడం జరిగింది సో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము డాక్టర్ కూడా స్టేషన్ వచ్చి ఉన్నారు మన రైల్వేస్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత యాక్సిడెంట్ దేని వల్ల జరిగింది ఆ కోచ్ రెండిట్లో అనేది అసటైన్ చేస్తారు దీని లోపల మనం స్టాండ్ అయిన ప్యాసింజర్స్ అందరికి కావాల్సిన మిల్క్ బ్రెడ్ బిస్కెట్స్ వాటర్ అన్ని అందించడం జరిగింది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళు ఆ రెండు కోచ్ మాత్రం ఇక్కడే ఉంచేసి మిగిలిన కోచ్ అన్నిటిలో కనెక్ట్ చేసి వాళ్ళు టాటానగర్ కి ఇప్పుడే ఎర్నాకులంకి ఇప్పుడే బయలుదేరారు ప్యాసింజర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది అష్యూరెన్స్ ఇవ్వడం కూడా జరిగింది లోక పైలట్తో కూడా మాట్లాడాను సేయింగ్ దట్ ఇట్ ఈస్ అన్ ప్యూర్లీ అన్ యాక్సిడెంట్ దేని వల్ల జరిగింది అన్నది రైల్వేస్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ చెప్పిన తర్వాతనే మనం చెప్పగలగలుగుతాం చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీకి మన డీప్ సింపతి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరినీ నాలుగు బస్సులో ఇక్కడే కమర్షియల్ వింగ్ అరేంజ్ చేసి వాళ్ళు సామల్కోట స్టేషన్ తీసుకెళ్లారు అక్కడ నుంచి కనెక్టింగ్ ట్రైన్ పెట్టేసి వాళ్ళని వాళ్ళ డెస్టినేషన్కి తీసుకెళ్ళిపోతారు నో ఇంజురీస్ ఎవ్రీ వన్ సేఫ్ యూ స్టాప్ కూడా లేదు కానీ ఈ ట్రైన్ ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక వ్యక్తి చైన్ పుల్ చేసిన తర్వాత ఇక్కడ మంచిది రైల్వే స్టేషన్లోనే ఈ ట్రైన్స్ మనకి స్టాప్ అయిపోయింది మెయిన్ ఫైర్ ఒరిజిన్ ఎం టూ ఆర్ బి వన్ మనం ఫిగర్ అవుట్ చేస్తాము ఇందులో కాజ్ ఆఫ్ ఫైర్ యాక్సిడెంట్ ఎప్పుడు కూడా మనం అసర్టైన్ చేసుకుంటున్నాము एफएसआरटी टीम ने पेलोड ऑब्जर्व करेंगे हैंड टू एफएसआरटी टीम्स उन्होंने पेलोड ऑब्जर्व करेंगे सो whether it electric electric uh, short circuit జరిగింది లేకపోతే వేరే ఇష్యూ లోన ఇది ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అది మనం వెరిఫై చేస్తుంటాం ఇన్ టోటల్ 80 పాసెంజర్స్ ఇన్ వన్ కోచ్ 82 పాసెంజర్స్ ఇన్ వన్ కోచ్ సెకండ్ కోచ్ లో 76 పాసెంజర్స్ మనకి టోటల్ లిస్ట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది ట్లీ అందరూ బయటకి వచ్చేస్తారు టైమ్గానే వచ్చేస్తారు అండ్ దే ఆర్ సెంట్ బ్యాక్ ఇన్ అ సెపరేట్ ట్రైన్ టు ఎర్ణాకూలం అన్ఫార్చునేట్లీ ఒక డెడ్ బాడీ కూడా మనకి బి వన్ కోచ్ దొరికింది దీన్ ఐడెంటిఫైడ్ యాజ్ చంద్రకాంత్ చంద్రశేఖర్ సుందరం నీకు ఫ్యామిలీ మెంబెర్స్కి కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది ప్రెసెంట్లీ దాని మీద అటాప్సీ ప్రొ ప్రొసీజర్స్ ఇంకా ఇన్క్వెస్ట్ ప్రొసీడింగ్స్ జరుగుతూ ఉన్నాయి ఇంకా ఇది టూ కోచెస్ మనం మెయిన్ ట్రైన్ నుంచి సపరేట్ చేయించాము రెస్ట్ ఆఫ్ ద ట్రైన్ ఆల్రెడీ బెంగళూరు అండ్ దాట్ ఇస్ ఆన్ ఇట్స్ వే టు ఎర్ణాకరం రిమైనింగ్ ప్యాసెంజర్స్ ఆల్ ద ప్యాసెంజర్స్ ఆర్ సేఫ్ అండ్ హెల్దీ వాళ్ళకి రైల్వే డిపార్ట్మెంట్ ద్వారా ఆర్పిఎఫ్ ద్వారా జిఆర్పి ద్వారా ఫైర్ డిపార్ట్మెంట్ ద్వారా పోలీస్ ద్వారా అది అష్యూర్ చేయడం కూడా జరిగింది అంటే రీసెంట్ ఉన్న నెక్స్ట్ టైం బ్యాక్ టు బండాకులం బట్ ప్రజెంట్ ఫ్యామిలీ మెంబర్స్కి మీడియా ఫ్రేమ్స్ ద్వారా మనం చూపిస్తున్నాము దాన్ని ఎటువంటి ఫ్యామిలీకి అవ్వడానికి ఏమీ అవకాశం ఉంది సో అందరూ సేఫ్గానే ఉన్నారు కాబట్టి ఎటువంటి వాళ్ళకి ఫ్యామిలీ మెంబెర్స్ మాట్లాడడానికి అవకాశం ఉంది డైరెక్ట్ ఫ్యామిలీ తో మాట్లాడవచ్చు లేకపోతే రైల్వే లైన్ నెంబర్ వన్ త్రీ నైన్ వన్ త్రీ నైన్కి వాళ్ళు కాల్ చేసి అది వెరిఫై వెరిఫై కూడా చేసుకోవచ్చు ఎనీ కైండ్ ఆఫ్ అసిస్టెన్స్ రిక్వైర్డ్ ఫ్రమ్ గవర్నమెంట్ ఆఫ్ ఫ్రమ్ పోలీస్ సైడ్ మనం రెడీగానే ప్రొవైడ్ చేసుకుంటాము వన్ డెడ్ బాడీ ఇది అన్ఫార్చునేట్ డెత్ కేసు సంబంధించి ప్రొసీడింగ్స్ అన్నీ చేసుకుంటున్నాము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసారు మాట్లాడిన తర్వాత అది ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసి డెడ్ బాడీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ ఫర్ ట్రైన్ అది కూడా పెట్టడం జరిగింది అండ్ ఆల్ ది ప్యాసింజర్స్ హైవ్ ఆల్రెడీ బీన్ సెండ్ రిమైనింగ్ ప్యాసింజర్స్ ఆర్ ఆర్ సేఫ్ సహాయ కార్యక్రమాలు చేశారు సార్ ఇమీడియట్ ప్లానింగ్ సిచ్యువేషన్ మొత్తం అంతా దట్టమైన పవన్ కమ్